ఇంటికి నిర్మాణం, గదులను బట్టి అలంకరించేందుకు గృహాలంకరణ వస్తువులెన్నో అందుబాటులో ఉన్న రోజులివి. వాటన్నింటిలో ప్రకృతిని ప్రతిబింబించే కళాఖండాలను చూసినప్పుడు మాత్రం చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇది గమనించే నేచర్ ఆర్టిస్టులు ప్రకృతి ఆరాధకులను మెప్పించేందుకు ఎప్పటికప్పుడు కొత్త ప్రయోగాలు చేస్తుంటారు. వాటిలో తాజాగా వచ్చినవే ల్యాండ్స్కేప్ సెంటర్ పీసులు. డైనింగ్ టేబుల్, టీపాయ్, కార్నర్ టేబుల్ పైన పెట్టుకునేందుకు వీలుగా డిజైన్ చేసిన ఈ కళాఖండాలు నేచర్ లవర్స్ను మంత్రముగ్ధులను చేస్తాయనడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ప్రకృతికి సంబంధించిన చిత్రాలు గోడలపైన అలంకరిస్తే వచ్చే అందమే వేరనేది తెలిసిందే. అందుకే కళాకారులు కర్టెన్లు, వాల్ పోస్టర్లు, స్టిక్కర్లు, తివాచీలు, దుప్పట్లు ఇలా అన్నింటిలోనూ ప్రకృతి చిత్రాలకు వీలైనంత కొత్తగా ముద్రించేందుకు ప్రయత్నిస్తుంటారు. రోజులు గడిచే కొద్దీ వాటికి 3D లుక్ను కూడా జత చేసి మాయ చేయడం మొదలుపెట్టారు. దానికి కొనసాగింపుగా ఇప్పుడు ఈ సెంటర్ పీసులను తీసుకొచ్చి నిజంగానే ప్రకృతి మన ఇంట్లోకి వచ్చేసిందా అని ఆశ్చర్యపోయేలా చేస్తున్నారు. పచ్చని చెట్లు, పారే సెలయేళ్ళు, జాలువారే జలపాతాలు, కొండలు, కోనలు, వాటి మధ్య తిరిగే పక్షులు, జంతువులు ఇలా ప్రకృతి సౌందర్యాన్ని అంతెక్కడిది. ఈ అందాలన్నింటినీ మేళవించే ఈ సెంటర్ పీసులను తయారు చేస్తున్నారు. ఉదాహరణకు గుండ్రటి వెడల్పాటి ప్లేటు లాంటి దాన్ని తీసుకుని దానిలో చిన్న అడవి, దానికి ఆనుకొని కొలను, అందులో తిరిగే బాతుల సమూహం అలా తయారు చేసిందే. ఇంకాస్త వైవిధ్యం తీసుకొచ్చేందుకు చెట్ల మధ్యలో ముచ్చటైన పొదరిల్లును అమర్చిన వైనాన్ని మెచ్చుకోవాల్సిందే. ఇక పచ్చిక బయళ్లలో కనిపించే చిన్న వారధి, గులకరాళ్ళు, చెట్లు కలిపి తయారు చేసిన సెంటర్ పీస్ అయితే పార్కును తలపించేస్తుంది. అదేవిధంగా అడవిలో తిరిగే జింకలు, వ్యవసాయం చేస్తున్న రైతులు ఇలా ఎన్నెన్నో అందాలను ఈ సెంటర్ పీస్లో చూపిస్తున్నారు కళాకారులు. ఇంత అద్భుతంగా కనిపిస్తున్న వీటి తయారీలో రెజిన్, సిరామిక్, గులకరాళ్ళు, కృత్రిమ చెట్లు, పూలు, జంతువుల బొమ్మలు వంటివి వాడతారు. కాబట్టి మొదటిసారి చూసిన వాళ్ళు ఎంత బాగుంది అంటూ మెచ్చుకోకుండా ఉంటారా చెప్పండి. సో వాటిల్లో నచ్చిన దాన్ని తెచ్చుకుని dining table, teapoy, corner table వంటి వాటిపైన అలంకరించి చూడొచ్చు. కాస్త ఒత్తిడిగా అనిపించినప్పుడు ఈ అందాలని చూస్తూ గడిపేయచ్చు. అన్నట్టు ఇవి ప్రకృతి ప్రేమికులు కానుకగా ఇవ్వడానికి మంచి ఎంపికే.